రామారావు పిఆర్ స్టంట్లకు హద్దు అదుపు లేకుండా పోతుంది. పబ్లిసిటీ కోసం ఎంతకైనా దిగజారే స్థాయికి వెళ్ళిండు. పసిపిల్లల నుండి పండు ముసలి వరకు ఎవ్వర్నీ వదలకుండా పింక్ మీడియాతో ప్రలోభాలకు గురిచేసి పిఆర్ స్టంట్ చేస్తున్నాడు. నిన్న సికింద్రాబాద్ లో బడికి వెళ్లే ఆ చిన్న అమ్మాయి విషయంలో కూడా ఇదే చేసిండు. అంతకు ముందే కోట నీలిమ గారు సహాయం చేసి వారికి కావలసిన అవసరాలు తీర్చినాక కూడా మనోడు పబ్లిసిటీ కోసం ట్విట్టర్ పిట్టలో నేనేదో చేస్తా అని చెప్పుకొచ్చి తెల్లారి వాళ్ళ ఇంటి దగ్గరికి బానిస పింక్ మీడియా జర్నలిస్టులతో వీడియోలు తీయించుకుని నానా హంగామా చేసిండు ఈ డ్రామారావు. ఒక మహిళా నేత కోట నీలిమ గారిపై వీడియోలు తీయించి నీ ఇష్టం వచ్చినట్టు ఆవిడ మాటలను వక్రీకరించి సోషల్ మీడియాలో ప్రచారం చేయిస్తున్నావు. మహిళలంటే ఎందుకంత చులకన నీకు? సహాయం చేద్దామనుకుని ముందుకు వచ్చిన కోట నీలిమ గారిపై ఇలా చేయటం బాధాకరం.
నీలిమ మేడం వాళ్ళు వచ్చి మాకు మా పాపకి స్కూల్లో జాయిన్ చేశారు. బర్త్ సర్టిఫికేట్ వస్తుంది, ఆధార్ కార్డు వస్తుంది.
పక్క పార్టీ లీడర్లనే కాదు, నీ సొంత పార్టీ మహిళా నాయకురాలు మాజీ హోంమంత్రి సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా నీ పిఆర్ స్టంట్ కోసం కార్ రీలింగ్ పట్టుకుని నిల్చోబెట్టినావు. ఇలా నీ అహంకారపు మాటలతో ఎన్నోసార్లు మహిళలను కించపరిచావు. ఇకనైనా ఈ చిల్లర పబ్లిసిటీ బంద్ చేయి. మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం మానుకో KTR.